సాహితీ మిత్రులందరికీ మన తెలుగు సాహితీ స్రవంతి ఛానల్కి స్వాగతం. ఈరోజు రాగమయం రెండో భాగాన్ని మీకు చదివి వినిపించబోతున్నాను. మొదటి భాగం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. <laughs> ఓకే, కథలోకి వెళ్దామా? ఈ వయస్సులో ఆవిడికి ప్రశాంతతని నిశ్చింతని కలిగించాల్సిన బాధ్యత తన మీద ఉంది. ఇలా అతని మదిలో పరిపరి విధాల ఆలోచనలు మెదులుతూ ఉండగానే ఇద్దరూ ఇంటి గడపలోకి వచ్చేశారు. పెద్దమ్మ గారు అనబోయి పిలవబోయి రాజయ్య రాజశేఖరం హుష్ అంటూ చూపుడు వేలు చూపించటంతో ఆగిపోయాడు. గడప లోపలికి అడుగు పెడుతూనే పెద్ద హాలు, అది మండువా ఇల్లు. హాలుకి అటు ఇటు గదులు, పెరటివైపు ఒక చిన్న హాలు, రెండు గదులు. వాటిని ఓ చిన్న కుటుంబానికి అద్దెకి ఇచ్చారు సుభద్రమ్మ గారు. రాజశేఖరం తండ్రి రాయుడు గారు బ్రతికి ఉన్నప్పుడు ఇల్లంతా వాళ్లే వాడుకునేవారు. రాయుడు గారు కాస్త కోపదారి మనిషి కావటంతో అటు ఇటు సర్ది చెప్పటం కష్టం అవుతుందని అప్పట్లో ఆవిడికి అద్దెకి ఇవ్వాలని ఉన్నా అది జరగలేదు. రాజశేఖరానికి ఒక అక్క, చెల్లెలు, ముగ్గురు పిల్లలతోటి ఆ ఇల్లు అప్పుడు సందడిగానే ఉండేది. రాయుడు గారు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు తొందరగానే చేసేశారు. శేఖరం నెమ్మదిగా శబ్దం రాకుండా అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళేసరికి సుభద్రమ్మ గారు కుడివైపునున్న గదిలో కూర్చుని వత్తులు చేసుకుంటున్నారు. ఒంటరితనం వల్లనేమో వయస్సుకు మించి మరింత శుష్కించిపోయినట్టుగా అనిపించింది తల్లి అతనికి. కొడుకు రాకని కూడా గమనించలేనంతగా లీనమైపోయారావిడ ఒత్తులు చేయటంలో. ఆ పని చేయటం అంటే తల్లికి చాలా ఇష్టమని రాజశేఖరానికి తెలుసు. ఎందుకమ్మా హాయిగా బయట కొనేసుకోవచ్చు కదా అంటే, ఊరికే కూర్చుని ఏమి తోస్తుంది నాన్న, వీటిని చక్కగా చేసుకుంటూ ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూ మధ్య మధ్యలో మిమ్మల్ని అందరినీ తలుచుకుంటూ హాయిగా కాలం గడిపేస్తాను అంటారు ఆవిడ. శేఖరం వెనకాలే వచ్చిన రాజయ్యకి ఉత్సాహం ఆగటం లేదు. పెద్దమ్మగోరు చిన్నయ్యగోరు వచ్చారండి అని అరిచి చెప్పేయాలని ఉంది. వాడు నోరు విప్పేంతలోనే శేఖరం అమ్మా అన్నాడు దగ్గరగా వెళ్ళి. ఆ పిలుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టు అయ్యారు సుభద్రమ్మగారు. అలా ఒంటరిగా తల్లిని చూసేసరికి రాజశేఖరానికి గుండెల్లోంచి బాధ తన్నుకొచ్చింది. పోనీ తన దగ్గర ఉండలేకపోతే అక్కయ్య దగ్గరకో చెల్లాయి దగ్గరకో వెళ్ళి ఉండొచ్చు కదమ్మా అంటే, ఆడపిల్లల ఇంటికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండి వచ్చేయాలంతే అంటుంది. ప్రేమ తోడు పొందవలసిన చోట హక్కుల ప్రసక్తి ఏమిటమ్మా అంటాడు. అందుకు ఆవిడ, వాళ్ళందరూ పిల్లలకి సెలవులప్పుడు వస్తూనే ఉంటారు కదమ్మా, చాలు అన్నది ఆవిడ సమాధానం.
ఎవరు? శేఖరమా? రా నాన్న అంటూ ఆవిడ కూర్చున్న చోట నుంచి లేవబోతుంటే కూర్చో లేవకు అంటూ తను పక్కన కూర్చున్నాడు. ఉండు నాన్న, మంచినీళ్ళు తెస్తాను. అక్కర్లేదమ్మా, నువ్వు కూర్చో. తల్లి చటుక్కున లేవలేదని, కాళ్ల నొప్పులని శేఖరానికి ఆందోళన. తను మంచినీళ్లు త్రాగితేనే గాని తల్లికి స్థిమితం ఉండదని అతనికి తెలుసు. అందుకే గబగబా తనే వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్లు తెచ్చుకున్నాడు. అమ్మగారికి ఇప్పుడు బోలెడంత ఓపిక వచ్చేస్తుంది చిన్నయ్య అన్నాడు రాజయ్య. రాజశేఖరానికి మాత్రం గుండె గొంతుకులోకి వచ్చినట్టుగా ఉంది. తనింత నిస్సహాయుడు ఎలా అయిపోయాడు? ప్రాణంగా ప్రేమిస్తున్న అమ్మని దగ్గర ఉంచుకుని సేవలు చేయలేకపోతున్నాడు. కొడు కోడలికి కొడుక్కి పట్టదని శాపనార్థాలు పెట్టడమే గాని అమ్మని ఎలాగో అలా ఒప్పించి తమతో పాటు తీసుకువెళ్దాం అన్న ధ్యాస తన తోబుట్టువులకి లేకుండా పోయిందే అని ఆ క్షణంలో రాజశేఖరానికి కోపంగానూ విసుగ్గానూ కూడా అనిపించింది. వాళ్ళని ప్రశ్నించే హక్కు తనకి లేదు. తన బాధ్యతని వాళ్ళు విస్మరించారనటంలో అర్థం లేదు. వాళ్ళ అత్తమామలతో వాళ్ళు కలిసే ఉంటున్నారు, తన భార్యలా కాదు. అయినా అసలు తన భార్యకి వాళ్ళకి అసలు పోలికేమిటి? పెళ్లి కుదిరిన కొత్తలో ఎంతో ఆనందంతో అనుకున్నాడు. ఇప్పుడు బాధతో అనుకుంటున్నాడు అదే మాట. రాజయ్య మాటలకి అవును రామరి, వాణ్ణి చూసి చాలా రోజులైపోయింది, చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపించింది అన్నారావిడ నవ్వుతూ. తల్లి మాటలకి నొచ్చుకుంటూ అన్నాడు శేఖరం. రాలేకపోయానమ్మా, ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్యాలు, తర్వాత పరీక్షలు, ఆఫీసు పనులు. అవును నాన్న, సంసారం అంటే ఎన్ని బాధ్యతలు నాకు తెలుసుగా, నువ్వు రాలేకపోయావని ఏమీ బాధపడద్దు అంటూ లేచి రాజయ్యకి కూరలు తెమ్మనమని పురమాయించారు. వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపుతూ కొడుకు యోగక్షేమాలు, కోడలు మనవల యోగక్షేమాల గురించి అడిగారు. పిల్లల్ని కూడా తీసుకురావాల్సింది, చాలా రోజులైంది చూసి అన్నారు కొడుకు చేతికి కాఫీ గ్లాసు అందిస్తూ. తల్లి కోడల్ని కూడా తీసుకురాలేకపోయావా అని అడగకపోవటం గుర్తించాడు అతను. తన కోడలికి ఎలాగూ వచ్చే మనిషి కాదని అమ్మకి అర్థమైపోయినట్టుంది. కొడుకు అసమర్థత మీద ఆవిడికి అసహ్యం వేస్తోందేమో. ఆ మాటే తల్లిని అడగాలనిపించింది. కానీ ఆ ప్రశ్న అతని పెదవులు దాటి బయటకు రాలేదు. అందరూ బాగానే ఉన్నారమ్మా, నీ సంగతే మేం పట్టించుకోలేకపోతున్నాము బాధగా అన్నాడు శేఖరం. ఆ మాటతో ఆవిడ కొడుకు దగ్గరగా వచ్చి కూర్చుని అతని తల మీద చెయ్యి వేసి రాస్తూ, అలా అనుకోకు రాజా, ఇక్కడ నేను సుఖంగా ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేసింది నువ్వే కాదు.
నా కోసం నువ్వేమీ బెంగ పెట్టుకోకు. నాకేం ఆరోగ్యం బాగానే ఉంది. కాస్త వయసు మీద పడడంతో నెమ్మదిగా చేసుకుంటాను కానీ పనులు రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. రోజులు హాయిగానే గడిచిపోతున్నాయి. నా సంగతులన్నీ చూసుకోవటానికి రాజయ్య వాడి భార్య ఉండనే ఉన్నారుగా. ఇక నీకు దిగులెందుకు చెప్పు. అన్నింటికీ మించి మీ నాన్నగారు తిరిగిన ఈ ఇంట్లోనే నా ప్రాణం పోవాలని నా కోరిక. అందుకే ఇక్కడ ఒక్కదాన్ని ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నాను. కొడుకు మనసులో బాధని పోగొట్టడానికి ప్రయత్నిస్తూ అన్నారావిడ. రాజశేఖరం ఏమీ మాట్లాడలేదు. పైగా యాభై ఏళ్లుగా ఉంటున్న ఈ ఇంటిని వదిలి నేను ఎక్కడికి రాలేను రాజా. కొడుకు బాధపడేందుకు ఏమీ లేదు అన్న చిత్రాన్ని ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నారావిడ. శేఖరానికి తెలుసు తల్లికి ఈ ఇంటి మీద ఉన్న మమకారం. అది నిజమే అయినా కొడుకు తన నిస్సహాయతకి బాధపడకూడదన్న తల్లి తాపత్రయం అతనికి అర్థమైంది. కొడుకు ఏం మాట్లాడకపోవడంతో ఆవిడే మళ్ళీ అన్నారు, ఈ వయసులో నువ్వు ఊహిస్తున్నట్టుగా మా మనసు ఉండదు రాజా. మీద పడుతున్న వయస్సుతో అనుభవాలతో వేదాంత ధోరణి అలవాటవుతుంది. ప్రతి చిన్న విషయానికి మనసు నొచ్చుకోదు. జీవితం అంటే ఇంతే కదా అనిపిస్తుంది అన్నారావిడ. నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా? మన డాక్టర్ గారు చెప్పిన మందులన్నీ జాగ్రత్తగా వేసుకుంటున్నావా? అడిగాడు శేఖరం. ఆ ఊర్లోనే ఉంటున్న ఒక డాక్టర్ని ప్రత్యేకంగా తల్లి కోసం ఏర్పాటు చేశాడు రాజశేఖరం. తల్లి ఆరోగ్యం గురించి ఆయనని సంప్రదిస్తూనే ఉంటాడు అతను. అబ్బా, ఎన్ని మందులురా నాయనా, నువ్వు చెప్పి వెళ్ళావుగా, ఆయన వారానికోసారి వచ్చి చూసి వెళ్తూనే ఉంటారు. మందులు వేసుకుంటున్నానో లేదోనని రాజయ్యని వాడి పెళ్ళాన్ని కూడా నిఘా ఉంచారు కూడాను. తల్లి చెబుతున్న తీరికి రాజశేఖరానికి నవ్వు వచ్చింది. అన్ని మందులు మొన్న దగ్గు వచ్చినప్పుడే కదమ్మా నిన్ను దగ్గర పెట్టుకుని చూసుకోవాల్సింది అసలు. కనీసం ఇలాంటి జాగ్రత్త అయినా తీసుకోకపోతే ఎలా చెప్పు? కొడుకు ప్రతి మాటలోనూ తనని దగ్గర అట్టే పెట్టుకోలేకపోతున్నాననే బాధ అలా వ్యక్తం అవుతుంటే సుభద్రమ్మ గారికి కష్టంగా అనిపించింది. పోనీ వీడి బాధ చూడలేక వెళ్దాం అనుకున్నా తనని చూడగానే కోడలి మొహంలో మెదిలే భావం తనకి లక్ష్మణరేఖలా అడ్డు నిలుస్తోంది. ఏది ఏమైనా రాజా తృప్తి కోసమైనా మళ్ళీ ఒకసారి తను వెళ్ళి రావాలి. ఎవరు ఎలా చూసినా ఏం మాట్లాడినా తనకి అనవసరం నిశ్చయంగా అనుకున్నారు సుభద్రమ్మ గారు మనస్సులో. అందుకే అన్నారు, అంతగా బాధపడకు నాన్న, నేను ఎప్పుడూ వీలు చూసుకుని వస్తానులే, సరేనా? ఆ మాటకే రాజశేఖరానికి ఆనందంగా అనిపించింది. నిజానికి అమ్మకి తన ఇంటికి రావటం అంత సుముఖంగా అనిపించదన్న విషయం అతనికి తెలుసు. కానీ అమ్మ తన ఇంట్లో పారాడుతుంటే చూడాలన్నది తనకి ఎంతో ఇష్టమైన విషయం. అది ఒక సుందరమైన దృశ్యం.
తల్లికి కొడుకు ఇల్లు చిన్నప్పటి నుంచి కన్నుల్లో పెట్టుకుని పెంచి ఇంతవాడిని చేసిన తల్లికి కొడుకు ఇంట్లో సర్వహక్కులు ఉంటాయి. దానిని కాదనే హక్కు తన భార్య రాగిణికి లేదు. ఇది తన మనస్సులో ఆలోచనే. రాగిణితో వాదించి ఈ అభిప్రాయాన్ని గెలిపించలేడు. అయినా అమ్మ అసలు ఏ హక్కులు కోరుకునే మనిషి కాదు. గెలుపు ఓటమిలి దాకా రాణిస్తుందా రాగిణి విషయాన్ని? ఉచితానుచితాలు అనే వాటికి ఆమె ఆమడ దూరం. అటువంటప్పుడు ఆమె అభిప్రాయాలని మార్చాలనుకోవడం ఎడారిలో పూలు పూయించాలని ప్రయత్నించటమే అవుతుంది. సుభద్రమ్మ గారు ఆలోచనలో పడ్డారు. తన బిడ్డకే బంగారం, తల్లి గురించి ఇంతగా ఆలోచించి తాపత్రయపడేవాళ్ళు ఎంతమంది ఉంటారు? పెళ్ళాం పేరు చెప్పుకుంటూ తల్లి బాధ్యతని విస్మరిస్తున్నాడని తన కూతుళ్లతో సహా వాడిని అందరూ ఆడిపోసుకుంటారు. కానీ అటువంటి భార్య దొరికితే ఏ కొడుకు మాత్రం ఏమి చేయగలుగుతాడు? ఇది తమ ఇద్దరి దురదృష్టం. కొడుకు ఇంట్లో తృప్తిగా ఉండే అదృష్టం తనకి లేదు. అమ్మని చక్కగా చూసుకుంటున్నానని తృప్తిపడే యోగం రాజాకి లేదు. కూతుళ్లతో ఇదే మాట అంటే, పోవే అమ్మా, నువ్వు అమాయకురాలివి, ఎప్పుడో ఓసారి మధ్య మధ్యలో వచ్చి తియ్య తియ్యగా కబుర్లు చెప్పి నిన్ను మైమరిపించేసి తన తప్పుని తెలివిగా దులిపేసుకుని వెళ్ళిపోతాడు అంటూ ధుమధుమలాడతారు శేఖరం గురించి. వాళ్ళ మాటలకి సుభద్రమ్మ గారు ఇక అడ్డు చెప్పడానికి ప్రయత్నించరు. వాడి కళ్ళల్లో నిజాయితీ, హృదయంలో ఆపేక్ష మీకు తెలియదులెండర్రా అని మనస్సులో మాత్రం అనుకుంటారు. అక్క చెల్లెళ్ళిద్దరూ శేఖరం మీద కోపంతో ఉత్తరాలు వ్రాయటం కూడా మానేశారు. ఒకటి రెండు సార్లు అతను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినా సూటిపోటి మాటలతో గుచ్చిగుచ్చి వదిలిపెట్టారు. ఒక్కోసారి అనిపిస్తుంది రాజశేఖరానికి, ఎంతో పగడ్బందీగా ప్లాన్డ్గా సుఖవంతం చేసుకోవాలనుకున్న తన జీవితం ఇలా అయిందే. ఏ బంధంలో చూసినా అసంతృప్తే, అపవాదులే, ఒక్క అమ్మవైపు నుంచి తప్ప. తల్లి ప్రత్యేకతే ఇదేమో, పిల్లల్లోని మంచి కోణమే ఎప్పుడూ కనిపిస్తుందేమో. విధి, తలవ్రాత అన్న పదాలు తనకెప్పుడూ నచ్చేవి కావు, ఆమోదయోగ్యంగానూ ఉండేవి కావు. కానీ ఇప్పుడు అతని అంతరంగం ప్రశ్నిస్తూ ఉంటుంది. తప్పంతా నువ్వు రాగిణిని భార్యగా ఎంచుకోవటంలోనే ఉంది అంతరంగం నుంచి వినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అది తన తన తప్పెలా అవుతుంది? ఆమె అలాంటిదని ముందు తెలియదుగా. నీ అంతస్తుకు మించిన ఆమెని ఆస్తి అంతస్తు ఆశించి పెళ్లి చేసుకోవటమే నువ్వు చేసిన తప్పు. రాగిణి తండ్రి తనంత తానుగా తన తెలివితేటలు, ఉద్యోగపు హోదా చూసి అడిగినప్పుడు ఒప్పుకోవటం తను చేసిన తప్ప?
తప్పంతా రాగిణిదే. ఈ సంబంధం ఇష్టం లేనప్పుడు తండ్రికి ఖచ్చితంగా చెప్పేయాలి. ఒకరి తాత్కాలిక మౌనం మరొకరి జీవిత కాలాన్ని మూగబోయేలా చేస్తోంది. రాజా, ఏం వంట చెయ్యను? తల్లి అడుగుతుంటే ఆలోచనల్లోంచి బయటికి వచ్చాడు అతను. ఇక్కడికి వచ్చాక కూడా ఆ దిగులు గురించి ఎందుకు? ఓ నాలుగు రోజులైనా హాయిగా ఉంటాను అని ఒక్క క్షణం తల విదిల్చి ఉత్సాహం తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు. వంకాయ బండపచ్చడి, ముద్దపప్పు, కాకరకాయ పులుసు, గుమ్మడి వడియాలు. మా ఇంట్లో ఆ వంటవాడు చేసే మసాలా కూరలు తిని తిని విసుగు పుట్టిందమ్మా. కాస్త ఇంగువ బాగా దంచి చెయ్యమ్మా. సుభద్రమ్మ గారికి అయ్యో అనిపించింది. వీడికి ఇష్టమైన వంట చేయటానికి కూడా ఆ ఇంట్లో వీలు లేదా అన్న సందేహం ఆవిడిని కలవరపెట్టింది. అమ్మా, కూర చెప్పలేదు కదూ, కూర నువ్వు ఏమి చేస్తానంటే అది, కూరలన్నీ నేను తరిగి పెడతాను అన్నాడు ఎంతో ఇష్టంగా. ఆ పని రాజయ్య పెళ్ళాం లక్ష్మి చేస్తుందిలే నాన్న, అంతకన్నా మురిపెంగా ఆవిడ అన్నారు. రాజయ్య భార్యను కూడా వెంటబెట్టుకుని వచ్చాడు. లక్ష్మి శేఖరాన్ని చూస్తూనే చిన్నయ్య గారు బాగున్నారా అండి అంటూ అడిగింది చిరునవ్వుతో. సమాధానంగా చిన్నగా నవ్వాడు శేఖరం. అమ్మగారు ఇవిగోనండి కూరలు అంటూ ఓ బస్తా తెచ్చి దానిమీద గుమ్మరించాడు కూరలన్నీ రాజయ్య. వెంటనే అందులో కొడుకు అడిగిన కూరలు ఉన్నాయా లేదో అని సుభద్రమ్మ గారికి సుభద్రమ్మ గారి కళ్ళు పరిశీలించాయి. వెంటనే హమ్మయ్య అనిపించింది ఆవిడికి. సరిగ్గా చిన్నయ్య గారు అడిగినవే తెచ్చావు, నీకెలా తెలిసిందిరా రాజయ్య? లోపలికి వెళ్ళి గిన్నెలో నీళ్లు పోసి తెచ్చి లక్ష్మికి ఇస్తూ అన్నారావిడ. రాజాకి వేడి నీళ్ళు ఏర్పాటు చూడు, సుభద్రమ్మ గారు రాజయ్యకి పురమాయించారు. ఆవిడ ఆ మాట అనటంతోనే రాజయ్య వెళ్ళి ఇత్తడి బాయిలర్ని వెలిగించి నూతిలోంచి నీళ్లు తోడుపోశాడు. ఇది వరకు వచ్చినప్పుడు ఇటువంటి సందర్భంలోనే ఒకసారి శేఖరం అన్నాడు, ఈ తోడుకోవటాన్ని ఎందుకమ్మా, ట్యాంకు కట్టించి పైపులు వేయిస్తాను, కుళాయి తిప్పితే నీళ్లు వచ్చే ఏర్పాటు చేయిస్తాను, బాత్రూంలో గీజర్ పెట్టిస్తాను అంటే సుభద్రమ్మగారు ససేమిరా వద్దన్నారు. అలా ఈ ఇంటి స్వరూపమే మారిపోవటం నాకు ఇష్టం లేదు రాజా. మీ నాన్నగారు ఉన్నప్పుడు ఈ ఇంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉండాలి. అప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. సుఖాల కోసం మార్పులు చేస్తే వేరే ఇంట్లో ఎక్కడో ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. తండ్రి గురించి, ఆ ఇంటి గురించి అటువంటి సెంటిమెంటుని నింపుకున్న తల్లిని చూస్తుంటే ఆ కొడుక్కి ఎంతో ముచ్చటగా అనిపించింది. రాజయ్య నీళ్లన్నీ తోడు పెడతాడు. ఇందులోనే ఇందులో నేను పడే కష్టం ఏమీ లేదు. నువ్వు నా గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు. అంత అవసరం లేదు. నీ పిల్లల కబుర్లు చెప్పు. వంటింటికి అటువైపునున్న వరండాలో కూర్చుని కూరలు తరుగుతున్న లక్ష్మి అంది, చెప్పండి అయ్యగారు, ఏం చదువుకుంటున్నారు?
వంటగదిలో కూర్చుని తల్లితో కబుర్లు చెబుతున్న శేఖరం పిల్లల చదువు చదువుల గురించి చెప్పాడు. సుభద్రమ్మ గారు కుంపటి మీద వంకాయలు కాలుస్తున్నారు. మధ్యలో జ్ఞాపకం వచ్చినట్టుగా అన్నారు, పోనీ వంట అయ్యేలోపు ఏదైనా టిఫిన్ చేసి పెట్టనా? మీ ఇంట్లో టిఫిన్లు అలవాటు కదా అన్నారు. వద్దులే అమ్మా, ఏకంగా భోజనమే చేస్తాను అన్నాడు శేఖరం. ఏనాడైనా రాగిణి తన ఆకలి గురించి పట్టించుకుందా? పిల్లల గురించి చెప్పమంటే ఏం చెప్పాలి? రాగిణి వాళ్ళని డబ్బు హోదాతో అహంతో పెంచుతోంది. వాళ్ళు ఎప్పుడైనా రిక్షాలో స్కూలుకి వెళ్ళమంటే ఛీ, కారు లేకుండా స్కూలుకి వెళ్ళటం ఏమిటి అంటారు. అదేదో జరగరాని విడ్డూరంలాగా. పిల్లలు అల్లరి చేయకుండా చదువుకుంటున్నారా, తిండి తింటున్నారా? సుభద్రమ్మగారు అడిగారు. ఎప్పుడో ఒకసారి ఆవిడ వెళ్ళినప్పుడు కొడుకు పిల్లలు తిండి తినటానికి మారాం చేయటం ఆవిడికి జ్ఞాపకం ఉంది. ఎప్పటి మాటమ్మా అది, ఇప్పుడు కాస్త పెద్దవాళ్ళు అయ్యారుగా, అంత పేచీ లేదు, చదువు బాగానే చదువుతారు. శేఖరం గొంతులో అంతర్లీనంగా తోచిన నిరాసక్తత సుభద్రమ్మగారి దృష్టిని దాటిపోలేదు. ఏం జరుగుతుంది అసలు తన కొడుకు ఇంట్లో? సామాన్యంగా అత్తమామల వల్ల ఇంట్లో దుమారం రేగుతుంది. కొడుకు సుఖం కోరుకునే తను వెళ్ళటం మానేసింది. అయినా తన రాజాకి ప్రశాంతత ఉన్నట్టు లేదు. ఇప్పుడు కాకపోయినా రాత్రి వివరంగా అడిగి చూడాలి. తన ఒక్కగానొక్క కొడుకు జీవితంలో సుఖం లేదంటే తను భరించగలదా? కూతుళ్ళ జీవితాలకేం ఫర కూతుళ్ళ జీవితాలకేం పర్వాలేదు. మరి ఈరోజు ఇంతటితో కథ సశేషం చేస్తున్నాను. విని మీ అభిప్రాయాలు చెప్పండి. రేపు మళ్ళీ తర్వాతి భాగంతో మీ ముందుంటాను. Thank you.